భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథలకి తిరిగి స్వాగతం. కార్తీక మాసంలో మనం వినబోయే కథలన్నీ భక్తి, తపస్సు మరియు దైవానుగ్రహంతో నిండి ఉంటాయి. ఇప్పటి వరకు మనం దీపదానం మహిమ, కన్యాదానం ఫలం, స్త్రీ యొక్క గొప్పతనం వంటి పవిత్ర విషయాలు ఎన్నో విన్నాం. ఈరోజు మనం వినబోయే అధ్యాయం శివపార్వతి కళ్యాణ మహిమ. దైవ ప్రేమ, తపస్సు మరియు భక్తి ప్రదర్శన. హిమవంతుడు హిమాలయాల రాజు. ఆయన భార్య మేనా. వారికి జన్మించిన కుమార్తె పార్వతీదేవి. ఆమె చిన్నప్పటి నుంచే మహాదేవునిపై గాఢమైన భక్తి కలిగి ఉన్నది. తల్లి మేనా ఒకరోజు చెప్పింది, కుమార్తె, ఆ శివుడు యోగేశ్వరుడు, విరక్తుడు, జటాజూటధారి, పాములను ఆభరణాలుగా ధరించేవాడు. ఆయనను భర్తగా కోరడం సులభం కాదు. అప్పుడు parvathi భక్తితో సమాధానం ఇచ్చింది, తల్లి, ఆయనే సత్యస్వరూపుడు, ఆయనే కరుణామయుడు. నా తపస్సు ద్వారా ఆయనను తప్పక పొందుతాను అని చెప్పి ఆమె హిమావన పర్వతాల మధ్య కఠినమైన తపస్సు ఆరంభించింది. ఒకవేళ గాలిని మాత్రమే పీలుస్తూ మరొకవేళ నీరు తాగకుండా తపస్సు కొనసాగించింది. ఆమె శరీరం క్షీణించినా మనస్సు మాత్రం స్థిరంగా శివుని ధ్యానంలో లీనమైపోయింది. దేవతలు ఆమె తపస్సు చూసి ఆశ్చర్యపోయారు. ఇంత భక్తి, ఇంత నిశ్చయ బలం ఎవరికీ ఉండదు. ఆ సమయంలో దేవతల సూచనతో మన్మధుడు శివుని తపస్సును భంగం చేయడానికి వచ్చాడు. కానీ శివుడు క్షణంలోనే కోపాగ్నితో మన్మధుడిని భస్మం చేశాడు. అదే ప్రసిద్ధమైన కామదహన ఘట్టం. తరువాత దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. ప్రభూ, పార్వతీదేవి తపస్సు దివ్యమైనది. ఆమె తప్ప మీకు సరితూగే వధువు మరెవరూ లేరు.
శివుడు చిరునవ్వు చిందించి అన్నాడు, ఆమె భక్తి నన్ను చలింపజేసింది. ఇప్పుడు సమయం వచ్చింది. అలా దివ్యమైన శివపార్వతి కళ్యాణం ఏర్పాట్లు మొదలయ్యాయి. హిమవంతుడు, మేనమ్మ, దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ ఆనందంగా సిద్ధమయ్యారు. శివుడు తన భూతగణాలతో పాటు అద్భుతమైన రథంపై సిద్ధమయ్యారు. అతని రూపం భయానకమైనదైనా భక్తుల హృదయాల్లో ప్రేమాభివ్యక్తిగా అనిపించింది. జటాజూటం, బూడిదతో నిండిన దేహం, పులి చర్మం, పాములు ఇవే ఆయన అలంకారాలు. మేనమ్మ భయపడింది. parvathi నమస్కరించి చెప్పింది, ఇదే నా స్వామి యొక్క మహిమ, ఇవే ఆయన యోగ రూపాలు. ఆ మాటలతో సమస్త లోకాలు సంతోషించాయి. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు అందరూ సాక్షులయ్యారు. మంగళ వాయిద్యాలు మారుమోగాయి. వేదఘోషాలు ప్రతిధ్వనించాయి. శివపార్వతులు కలిసిన ఆ క్షణం సృష్టి స్థితిలయలకు మూలమైన శుభ సందర్భం. ఆ కలయికతో భూమి, ఆకాశం, సముద్రం అన్నీ పవిత్రమయ్యాయి. ఆ రోజు నుండి ప్రతి కార్తీక shivaratri ఈ దివ్య కళ్యాణాన్ని స్మరించేందుకు పుణ్యక్షేత్రాలు దీపాలతో ప్రకాశిస్తాయి. ఈ కథ మనకి ఏమి చెప్తుందంటే, భక్తి, తపస్సు మరియు నిష్కల్మషమైన ప్రేమ ఎప్పుడూ ఫలిస్తాయి. శివపార్వతుల కలయిక మన జీవితాల్లో శాంతి, ప్రేమ, పరస్పర విశ్వాసం నింపాలని ఈ కథ సూచిస్తుంది. భక్తులారా, ఈరోజు మనం విన్న కథ శివపార్వతి కళ్యాణ మహిమ. దివ్యమైన భక్తి, తపస్సు మరియు దైవ ప్రేమకు అద్భుత ఉదాహరణ. ఈ కార్తీక మాసంలో మనం కూడా శివపార్వతుల కళ్యాణాన్ని స్మరించి మన కుటుంబాల్లో శాంతి, ప్రేమ, ఆనంద దీపాలను వెలిగిద్దాము. రేపటి అధ్యాయంలో మనం కార్తీక ఏకాదశి వ్రత మహిమ, ఉపవాసం మరియు దీపారాధన ద్వారా లభించే పుణ్య ఫలాలను తెలుసుకుందాము. భక్తులారా, ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఆత్మీయులతో పంచుకోండి. మన తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. OmNamahShivaya.